Hi friends, welcome back to our channel Capturing Wings. ఇవాళ ఎవరికైతే సబ్స్క్రైబ్ చేయడం రాకపోతే ఈ వీడియోలో గమనించి చూడండి. నేను చూపిస్తాను చూడండి. సబ్స్క్రైబ్ బటన్ అది, దాన్ని ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. అది లైక్ బటన్, ఒత్తితే లైక్ అవుతుంది. కామెంట్ బటన్, అందులో మీరు ఏమైనా కామెంట్ చేయాలంటే చేయొచ్చు. షేర్ బటన్, ఏమైనా షేర్ చేయొచ్చు ఎవరికైనా.
చూడండి గైస్, ఇప్పుడు మనము ఎక్కడికి వెళ్తున్నాము. మనకు అసలు ఇప్పుడు ఫస్ట్ టైం ఇది చూడడం. ఇక్కడ మన సైడు సాయిబాబా ఎట్లానో ఫేమస్, అక్కడ స్వామి సమర్థు స్వామి అని అక్కడ మహారాష్ట్రలో చాలా ఫేమస్ అన్నట్టు. చూడండి, జనాలు అయితే ఎంత ఫుల్గా ఉన్నారంటే అసలు జనాలు పట్టట్లేదు, ఇట్లా తోచుకుంటూ తోచుకుంటూ వెళ్తున్నారు లోపలికైతే. సమర్థు స్వామి, స్వామి సమర్థ్ స్వామి పేరు అక్కడ. నేనైతే ఫస్ట్ టైం విన్నాను, వినడం కూడా. మనము గాణ్గాపూర్ నుండి పండర్పూర్ వెళ్ళే మధ్యలో ఉంటుంది అన్నట్టు ఇది. అక్కడైతే మేము దర్శనం చేసుకొని అయితే వచ్చాము. చూడండి లైన్ ఎలా ఉంది. దర్శనం అయితే చాలా మాకు అక్కడ 1.5 అవర్ పట్టింది అసలు. మాకు గాణ్గాపూర్లో ఎంత తొందరగా దర్శనం అయిందో ఇక్కడ అంత లేట్ అయింది. 1.5 అవర్ అంటే ఎంత టైం చూడండి. మధ్యలో మేము ఎక్కువ మందేమి ఉండరు అనుకొని అయితే వెళ్ళాము, కానీ సేమ్ మనకు షిరిడీలో ఎట్లానో అట్లనే చాలా జనాలు అవుతున్నారు. చూడండి, డెకరేషన్ సూపర్ ఉంది, అంతా బాగుంది. చూడండి లోపల మందిర్లో ఇది చాలా బాగుంది. ఎట్లా అంటే మనకు సేమ్ ఇక మన సైడు షిరిడి ఎట్లానో అటు షిరిడి కూడా మహారాష్ట్రే, కానీ ఎక్కువ మనం సాయిబాబాని ఎట్లా ఆరాధిస్తామో వాళ్ళు కూడా అక్కడ ఈ సమర్థ స్వామిని ఎక్కువ ఆరాధిస్తారంట. లోపలికి వెళ్ళేటప్పుడు ఇది చూడండి, జనాలు అయితే ఫుల్ ఉన్నారు. ఇట్లా అంత వెడల్పు ప్లేస్ ఉన్నా కానీ తోసుకుంటూ తోసుకుంటూ వెళ్ళినట్టు అవుతున్నారు. డెకరేషన్ అయితే అంత బాగుంది లోపల. ఇంకా మనకు వీడియోలో చూసిన దానికంటే అక్కడికి వెళ్ళి చూస్తే అయితే చాలా అద్భుతం అసలు. లోపల మొత్తం ఇట్లా ఎంత మంచిగా ఉందంటే చెప్పలేము, అట్లుంది. చూడండి, మీకు కూడా మీరు ఎప్పుడైనా వెళ్తే అక్కడికి మధ్యలో గాణ్గాపూర్ నుండి పండర్పూర్ వెళ్ళే మధ్యదారిలో ఉంటుంది ఇది. కొద్దిగా ఒక 1.5-2 కిలోమీటర్స్ రోడ్డు లోపలికి వెళ్ళాలి అన్నట్టు.
అక్కడ వెళ్ళి చూసి రండి, చాలా బాగుంది. ఇక్కడంతా అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఎట్లా అంటే మనకు ఇట్లా క్యూ అనేది లేదు, తోసుకుంటూ తోసుకుంటూనే వెళ్తున్నారు అందరూ దర్శనానికైతే. అందరూ ఇట్లా మనకెట్లా ఉంటుందంటే ఒక క్యూ అనేది ఉంటుంది, ఇక్కడ అట్లా లేదు. ఇక్కడ దేవుడి విగ్రహాలు, దేవుడికి ఆ స్వామికి సంబంధించినవి అన్నీ ఇక్కడైతే అమ్ముతున్నారు. స్వామి ఫోటో అక్కడ. ఇది ఎట్లా అంటే మనకు స్వామి చూడండి, స్వామి సమర్థ స్వామి పాదాలు లోపల ఇంకా దగ్గరకెళ్ళి తీస్తే లోపల కూడా దేవుడు చాలా మంచి కనిపిస్తుంది చూడండి. మన సాయిబాబా ఎలానో ఈ స్వామి కూడా అలానే, మీకు కూడా అలానే అనిపిస్తుంది అనుకుంటున్నా నేను కూడా. సమర్థ స్వామి అమ్మవారు. షాపింగ్ అయితే ఫుల్గా ఉంది. ఎంత షాపింగ్ ఉందంటే అసలు చెయ్యాలనుకుంటే అయితే ఫుల్ షాపింగ్ ఉంది. మన పిల్లలకి ఏదైనా తీసుకోవాలనుకుంటే ఫుల్గా ఉంది షాపింగ్. చూడండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియో పెడతాను, ఆ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, మొత్తం ఆదరించండి.